V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
విద్యా సాంస్కృతిక సంబరాల్ని మనం గౌరవ మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మరణించడం వల్ల వాయిదా వేయడం జరిగింది. ఇటీ కార్యక్రమాన్ని సోమవారం అనగా 6 జనవరి 2025 నాడు పునః ప్రారంభించడం జరిగింది. ఈ సందర్భంగా మరి మండలంలో ఉన్నటువంటి సోదర ఉపాధ్యాయులందరినీ సమాయత్తం చేస్తూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసే విధంగా మరి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి గౌరవ పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా అటవీ శాఖ మంత్రి గారు అయినటువంటి కొండా సురేఖ గారు, మరి ఉన్నత స్థాయి అధికారులు ఈ సమావేశానికి రావడం జరుగుతూ ఉంది. ఇటు కార్యక్రమాన్ని మరి విజయవంతం చేయాలని మండలంలో ఉన్నటువంటి విద్యాభిమానులకు, దాతలకు, అదేవిధంగా తల్లిదండ్రులకు, గౌరవ పోషకులందరికీ వినమ్రంగా తెలియజేస్తూ.
కాంప్లెక్స్ హెచ్ఎం ప్రభాకర్ రెడ్డి గారు, మరి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియాకు అందరికీ కూడా మా యొక్క నమస్కారాలు. మరి ఘనంగా నిర్వహించుకున్నటువంటి ఈ యొక్క కల్చరల్ ఫెస్ట్కు అన్ని పాఠశాలల నుంచి కూడా విద్యార్థులను సమీకరిస్తూ మరి మా యొక్క కాంప్లెక్స్ పాఠశాల పరిధిలో ఉన్నటువంటి వారందరికీ కూడా ఉపాధ్యాయులను మరి విద్యార్థులను కూడా అందరినీ కూడా మరి ఈ జరగబోయేటువంటి అద్భుతమైనటువంటి పిల్లల్లో ఉన్నటువంటి ప్రతిభను వెలికి తీయడానికి ఉపయోగపడేటువంటి అంశంగా అందరూ కూడా దీనికి సహకరిస్తారని కోరుతూ.
జనవరి 6, 2025 రోజు జరుపుకున్నటువంటి మన కల్చరల్ ఫెస్ట్కు ఖచ్చితంగా ప్రతి విద్యార్థిని విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు అందరూ కూడా అధిక సంఖ్యలో విచ్చేసి ఈ కార్యక్రమంలో పాలు పంచుకొని ఈ కల్చరల్ ఫెస్ట్ను చాలా అద్భుతంగా మనందరం కలిసి సమాయత్తంతో అందరం సమన్వయంగా ఉంటూ ఈ కార్యక్రమాన్ని చాలా దిగ్విజయంగా నిర్వహిస్తారని ఆశిస్తూ, నాకు అవకాశం ఇచ్చినటువంటి మన ఈ పిఆర్ఓ కమిటీ అవకాశం నాకు ఇచ్చిండ్రు కాబట్టి నేను ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో మన అందరూ కూడా సమన్వయంతో పాటిస్తూ అందరం కూడా ఖచ్చితంగా ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయడానికి అందరం సహకరిస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పత్రికా విలేకరులకు మరియు ప్రింట్ మీడియా విలేకరులు అందరికీ మనస్ఫూర్తిగా నమస్కారం తెలియజేస్తున్నాను.
6వ తారీఖు నాడు నిర్వహించడం జరుగుతుంది. దీనిలో మా మండలంలో ఉన్నటువంటి 33 పాఠశాలల్లో విద్యార్థిని విద్యార్థులందరూ కూడా పాల్గొనడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే విద్యార్థుల్లో ఉన్నటువంటి నైపుణ్యాలను, స్కిల్స్ను వెలికితీసి తర్వాత పాఠశాలలో ఎన్రోల్మెంట్ పెంచడానికి కృషి చేయడానికి ఈ ప్రయత్నం మేము చేస్తున్నాము. దీన్ని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.